హర హర్ మహాదేవ్ శంభో. ఎవరైనా సరే ఏదైనా పనిలో ఆటంకం, ప్రతిరోజు ఆటంకం జరుగుతుంది, అనుకున్న పనులు జరగట్లేదు, ఎవరైనా కలుస్తానికి వెళ్ళినా కలవట్లేదు, ఇబ్బంది పెడుతున్నారు, తిప్పించుకుంటున్నారు, ఏ పని చేయాలన్నా ముందు సాగడం లేదు, మనం పోవాలి అన్నా కానీ ప్రయత్నం ఎంత ప్రయత్నం చేసినా ఇంట్లో నుంచి అడుగు బయటికి పెట్టలేకపోతున్నాము, చాలా ఇబ్బందులు అనిపిస్తున్నాయి, నీరసంగా ఉంటుంది, బయటికి పోవాలంటే పోలేకపోతున్నామని చాలా వరకు చింతిస్తూ ఉంటారు, అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారికి అనుకునే పనులు నెరవేరడానికి కోసం, ఏదైనా పని సాధించాలి అనే తపన రావడం కోసం, నేను డబ్బు సంపాదించాలి సంపాదించాలి అనే సంకల్పంతో ముందుకెళ్ళడం కోసం, నేను ఇలా ప్లాట్లు అమ్మాలి, నేను బిజినెస్ చేయాలి, నాకు వ్యాపార వృద్ధి జరగాలి అనేది ఒక దృఢ సంకల్పం కోసం అది కావాలి అంటే ఒక చిన్న రెమెడీ అనేది మీకు చెప్తాను. అది ప్రతిరోజు మీ దగ్గర ట్రావెల్ చేయాలి, మీ ఎంబటే దాన్ని చెవులో వేసుకొని తిరగాలి. ఒకటి చూపిస్తాను. ఇలాంటిది ఒక రెడ్ క్లాత్, ఓ చిన్న సైజు రెడ్ క్లాత్ తీసుకోండి. ఈ క్లాత్లో మీకు ప్రతి పూజా స్టోర్లలోనైనా ఎక్కడైనా పటిక అనేది దొరుకుతుంది. ఈ చిన్న పీస్ పటిక, ఈ పటికలో చాలా అద్భుతాలు ఉంటాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఇంట్లో టీపాయ్ మీద ఇలా పెడతారు, పెద్ద సైజు. ఇంటి గుమ్మానికి కడతారు. స్నానం చేసేటప్పుడు కూడా ఒక చెంచా పొడిని వేస్తారు. మళ్ళీ మనం బ్రష్ చేసుకునేటప్పుడు పళ్ళకు కూడా ఏలుకు ఇట్లా అద్దుకొని కూడా తోముకుంటూ ఉంటారు. ఈ పటిక అంతా అన్నిటికీ పనిచేస్తుంది. ఈ పటికను మన ఎంబడి తిప్పితే ఇది ఏ విధంగా అనేది ఉంటుందో చూపిస్తాను. ఇట్లా చేయాలి. పటికను ఈ విధంగా ఈ ఎర్ర క్లాత్లో దీన్ని ఇలా చుట్టుకోవాలి. చూపిస్తాను. ఇలా ఎర్ర క్లాత్లో దీన్ని ఈ విధంగా బంధించుకొని ఈ విధంగా ఇది కట్టేసి ఈ మూటగా చేసుకున్న తర్వాత ఎర్ర దారం, ఇది రెడ్ రీల్ అండి, మనం మిషన్ కుట్టే దారం ఉంటుంది. ఆ దారంతో ఈ విధంగా దీన్ని ఏ మంత్రం తంత్రం అవసరం లేదు, ఇది ఓన్లీ క్రియ మాత్రమే. ఈ విధంగా దీన్ని బాగా ఈ విధంగా ఇలా చుట్టాలి. చుట్టూ కూడా ఇది కనపడకుండా, ఇది మళ్ళీ ఎల్లకుండా కూడా చుట్టాలి. ఎవరైనా సరే తాంత్రికమైన మాంత్రికమైన మామూలు సాధారణమైన జీవితం కలిపే వాళ్ళైనా ప్రతి ఒక్కరూ కూడా ఏ విధమైన పని చెయ్యాలి, మేము బయటికి వెళ్ళాలి, మాకు ఏ విధంగా ఆటంకాలు జరగొద్దు అనుకున్నప్పుడు ఈ విధంగా దీన్ని చుట్టి ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఇలా మూట కట్టాలి. కట్టిన తర్వాత ఈ పటికని మనము మంత్రతంత్రం అనేది ఏదీ లేదు, గుర్తుంచుకోండి, మంత్రతంత్రము ఏదీ లేదు, ఇది ఒక క్రియ మాత్రమే. ఈ పటికతో అద్భుత ఫలితాలు. ఈ పటికని మనము కుడి పక్క జేబులోనైనా సరే, ఎడమ పక్క జేబులోనైనా సరే, ప్యాంట్ జేబులోనైనా సరే, అంగి జేబులోనైనా సరే, ఈ విధంగా మనము ఈ పటికని ఇలా వేసి ఎప్పుడు మనం ఉదయం పోయేటప్పుడు వేసుకోవాలి, నైట్ రాగానే ఇంట్లో పెట్టాలి. మళ్ళీ ఉదయం మర్చిపోకుండా ఈ పటిక ముక్కని ఈ విధంగా వేసుకోండి. ఇది నేను మీకు చూపించడం కోసం నేను నా దగ్గరది మీకు ఇప్పి ఇలా చూపించి మళ్ళీ ఇలా వేసుకోవడం జరుగుతుంది. హర్ హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.